హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లో అయితే చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈరోజు అయితే నా వంట లేదండి, ఎందుకంటే మా పెద్ద అబ్బాయి చేస్తానన్నాడు. అదిగోండి దమ్ బిర్యానీ చేస్తున్నాడండి. క్లైమేట్ అయితే చాలా బాగుందండి, చల్లగా వాతావరణం. ఈ వేడికి చల్లదనంలో చాలా బాగుంది. అందుకే వేడివేడిగా బిర్యానీ చేస్తానమ్మా అన్నాడు. సరే అయితే అనేసానండి. మా ఊళ్ళు వర్షం తగ్గింది కదా, ఇంకా ఊరి మీద వెళ్ళిపోతున్నారు. మా పెద్దోడు పాప స్టవ్ దగ్గరే పాప పాటలు పడుతున్నాడు, బిర్యానీ వండుతున్నాడండి. నేనైతే చికెన్ ఫ్రై చేస్తాను రా అన్నాను. ఎందుకు నేనే చేస్తానులే అన్నాడు. వద్దు నేనే చేస్తాను నాన్న అన్నాను. ఇంత ఇలా చేసేవాళ్ళు ఎవరు దొరుకుతారు చెప్పండి. ఈ రోజుల్లో పిల్లలు బయట తిరిగామా వచ్చామా అన్నట్టు ఉంటారు. కానీ మా అబ్బాయి చక్కగా వంట కూడా చేసి పెడతాడండి నాకు. ఇప్పుడైతే నేను జాయింట్లు కూడా ఫ్రై చేసాను. బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. జాయింట్లు అయిగోండి, ఉల్లి చట్నీ చేశాను, కర్రీ కూడా కొంచెం వండానండి. మా వాడైతే జాయింట్లు అవి చేస్తాడు, కొంచెం కర్రీ అయితే వండేసాను. మా భోజనాలు కూడా అయిపోయినాయి. ఈలోగా సాయంత్రం 3:30 టయానికేమో రీల్స్ చేద్దాం ఇన్స్టాగ్రామ్లో అనుకునేటప్పటికి మా మేనగోళ్ళు వచ్చింది. ఆ పిల్ల వచ్చేటప్పటికి నేను ఆల్రెడీ రీల్స్ చేసేసాను ఇంకా. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇంకా టీలు తాగే టైం కదా. ఇంకా స్నాక్స్ ఏం చేద్దామా అని అనుకుంటే, ఏం వద్దమ్మా నేను నూడిల్స్ చేస్తాను అన్నాడండి మా అబ్బాయి. అయితే నూడిల్స్ తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఆల్రెడీ అదిగోండి ఉడకబెట్టేసుకున్నాడు, అన్నీ కోసేసుకున్నాడు, చేసేస్తున్నాడు కూడా. నాకు బంగారు లాంటి పెద్దోడండి నిజంగానే. అన్ని పనుల్లోనే చక్కగా సాయం చేస్తాడు నాకైతేనే. నూడిల్స్ కూడా చేస్తాడండి. అన్ని వంటలు కూడా చాలా బాగా చేస్తాడు. అన్నీ అంటే కూరలు కాదండి, బిర్యానీ స్పెషల్స్, ఈ నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అవి బాగా చేస్తాడు. ఇప్పుడైతే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అవన్నీ కూడా బాగా చేస్తాడు. నేనైతే తినేస్తున్నాను. చాలా బాగా చేశాడండి. బయట తెచ్చుకునే దానికన్నా చాలా బాగా చేశాడు మా వాడైతేనే. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నూడిల్స్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇంత హెవీగా తినేసిన తర్వాత ఇంకా భోజనం అయితే కర్డ్ రైస్ ఒకటే తిన్నామండి. పెరుగన్నం తినేసాము. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా నాకు ఏం వద్దమ్మా అన్నారు. మేమైతే నేను మా ఆయన గారు ఉత్తి పెరుగన్నం తినేసాము. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.